నమస్తే. ప్రస్తుతం మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో సన్నగింజ రకాలు వరి సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం బోనస్ కింద ఐదు వందల రూపాయలు ఇస్తుందని చెప్పేసి సన్న రకాలు సాగు చేయబడుతుంది. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది అనేటువంటి రకాన్ని ఈ సంవత్సరం రైతాంగం చాలా ప్రాంతాల్లో సాగు చేయడం జరిగింది. రైతు విత్తనం కింద దీన్ని కొన్ని యాజమాన్య పద్ధతులు కనుక చేసుకుంటే, సమగ్రమైనటువంటి సస్యరక్షణ యాజమాన్యం చేసుకుంటే అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉన్నది. ముఖ్యంగా మన యొక్క వరి పరిశోధన స్థానం కూనార నుంచి చెప్పినటువంటి శాస్త్రవేత్తలు కానీ, రాజేంద్ర నగర్ నుంచి వెళ్ళి మనకు పెథాలజిస్టు తెగుళ్ళకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వారు చెప్పినటువంటి కొన్ని విషయాలు మీకు చెప్పేయటం ప్రయత్నం చేస్తాను ఈ రకం గురించి. ముఖ్యంగా ఇది ఆర్ఎన్ఆర్ గింజ నాణ్యత ఉండేటువంటి రకము, చాలా మనం మార్కెట్లో డిమాండ్గా అమ్ముకునేటువంటి రకము. కాబట్టి నాటు వేసిన పదిహేను నుంచి వెళ్ళి పంట కోతకొచ్చే వరకు చాలా జాగ్రత్తగా కొన్ని రకాల యాజమాన్యం చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పన్నెండు ఐదు వందల పది సాగు చేసేటువంటి రైతులు పాము పొడ తెగుల నుంచి వెళ్ళి, కాండం కుళ్ళు నుంచి వెళ్ళి, కంకి బయటకు వచ్చిన తర్వాత కూడా మనకు ప్లాస్మాట్స్ అని పసుపు ఉండాలని చెప్పేసి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి నాటు వేసిన పదిహేను నుంచి వెళ్ళి ఇరవై ఐదు రోజులకు మార్కెట్లో దొరికేటువంటి ఈ మధ్యకాలంలో చూసుకుంటే నూతనమైనటువంటి తెగులు మందు కనుక చూసుకుంటే బిఎస్ఎఫ్ కంపెనీ నాటు వేసిన ఇరవై ఐదు నుంచి వెళ్ళి నలభై ఐదు రోజుల మధ్యలో మేబిలి అనేటువంటి తెగులు మందు రావడం జరిగింది. ఇది ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ మనకు నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల నీళ్ళు కలిపి కొట్టుకుంటే చాలా సమర్థవంతంగా పాంపోడు తెగుల మీద, కాండంకుల మీద పనిచేసేటువంటి అవకాశం అనేది. ఒకవేళ మీకు అందుబాటులో కనుక లేకపోతే మనకు బ్రాండ్ చూసుకుంటే ఓర్మి, దీనిలో ఉన్నటువంటి మూల పదార్థం చూసుకుంటే వెల్డామైసిన్, టెబ్కోనజోల్ ఈ రెండు మూల పదార్థాలు కలిసి ఉండేది చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవసరం ఉన్నది. ఎకరానికి నాలుగు వందల ఎంఎల్. లేదు మాకు అందుబాటులో లేదు అనుకున్నప్పుడు మనం మార్కెట్లో చూసుకుంటే కస్టోడియా అని చెప్పేసి మనకు అజక్ష శోభిన్, టెబుకోనజోల్ అనేటువంటి మూల పదార్థం ఎకరానికి మూడు వందల ఎంఎల్, అంటే నాటు వేసిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఈ మూడిట్లో ఏదో ఒక మందును కనుక పిచికారి చేసుకుంటే మనకు ఆ సమస్య తగ్గేటువంటి అవకాశం ఉన్నది. రెండోది నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ మనం అనుకున్నటువంటి మూడిట్లో ఏదో ఒక దాన్ని మార్చి కొట్టుకోవాలి. తర్వాత కంకి బయటకు వచ్చిన తర్వాత చాలా ప్రాంతాల్లో అడపాదడపాలు అప్పుడే వర్షాలు పడుతూ ఉంటాయి, గొలుసు మీద తేమ వస్తూ ఉంటుంది. ఆ తేమతోటి మనకు ప్లాస్మాట్స్ అని చెప్పేసి పసుపుండలో రావడం జరుగుతుంది. పోయిన సంవత్సరం కర్ణాటక అట్లాంటి ప్రాంతంలో ఇక్కడ సాగు చేసినప్పుడు చాలా ప్రాంతాల్లో ఎక్కువ పసుపుండలు ప్లాస్మాట్స్ వచ్చి కూడా గణనీయమైనటువంటి దిగుబడితోటి పాటుగా మనకు మార్కెట్లో రేటు డౌన్ రావడం జరిగింది. కాబట్టి బెస్ట్ సేఫెస్ట్ మాలికులు నాటివో ఇది మనకు చూసుకున్నట్టయితే ఉంటే టెబ్కోనాజోల్, ట్రైఫ్లాక్సోబిన్ అనేటువంటి మూల పదార్థం జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అంటే ఎకరానికి నూట అరవై గ్రాములు గొలుసు తడిసే విధంగా కనుక ఫ్లవరింగ్ మీద కనుక గొలుసు మీద తడిసే విధంగా కనుక పిచికారీ చేసుకుంటే మనం అనుకున్నటువంటి ఈ పసుపుండల నుంచి వెళ్ళి ఆ ఫ్లాస్ పార్ నుంచి వెళ్ళి తప్పించుకొని అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క సమగ్రమైనటువంటి తెగుళ్ళ యాజమాన్యం చేయాలి. ముఖ్యంగా ఈ పన్నెండు ఐదు వందల సాగు చేసినప్పుడు వాళ్ళు నాటు వేసిన నుంచెల్లే సిఫారసు మేరకన్నా నత్రజని ఎక్కువ వేయకుండా ఉండాలి. ఎప్పుడు వేసినా కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు వేయాలి. మొత్తం పంట మీద కూడా చూడు సుమారుగా చూసుకుంటే ఒక వంద నుంచి నూట ఇరవై కిలోల కన్నా నత్రజని ఎక్కువ వేసేటువంటి పరిస్థితి ఉండదు. మీరు నాటు వేసిన నుంచి మొక్కను గమనించుకుంటూ దాని హైట్ను గమనించుకుని ఈ రకమైనటువంటి యాజమాన్యాలు చేస్తేనే మీకు ఈ మనం అనుకున్నటువంటి కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది దిగుబడి రావడానికి, గింజ మచ్చ లేకుండా ఉండడానికి, మార్కెట్లో అధిక దిగుబడి రావడానికి మార్చి మార్చి మనం అనుకున్నటువంటి ఈ రకమైనటువంటి ఈ తెగులు మందులు మార్చి మార్చి కొట్టుకున్నట్టు అది ఉంటే నాటేసిన ఇరవై ఐదు నుంచి వెళ్ళి కంకి బయటకు వచ్చే వరకు మూడు సార్లు మార్చి కనుక కొట్టుకున్నట్టే అంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తా అని సుదీర్ఘ వరి పరిశ్రమ చేసేటువంటి Indian Institute of Rice Research, మరి రాజేంద్ర నగర్ ఉన్నటువంటి వరి విభాగం, జగిత్యాల వరి విభాగంలో, అదే రకంగా హైదరాబాద్ రాజేంద్ర నగర్లో పనిచేసేటువంటి నా సుదీర్ఘమైనటువంటి వరిలో ఈ పన్నెండు ఐదు వందల పదిని ఈ రకమైనటువంటి యాజమాన్యం చేసుకొని గత ఖరీఫ్లో నేను ఆ సమస్య నుంచి అధిగమించుకొని మంచి ఆశాజనకమైన దిగుబడి తీసినాను. కాబట్టి రైతులారా, రైతు సోదరులారా, ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ యొక్క పన్నెండు ఐదు వందల పది నుంచి వెళ్ళి తెగులు నుంచి తప్పించుకొని అధిక దిగుబడి తీయాలని చెప్పేసి రైతు సోదరులందరికీ కూడా వినమ్రమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాను.